ఈరోజు స్పెషల్ చిన్న చేపల పులుసు అండి. దీనిలో వెరైటీ ఏంటంటే మామిడికాయ అండి. ఎప్పుడు చింతపండుతో కాకుండా ఈసారి మామిడికాయతో చేస్తున్నాను. ఇప్పుడు ఈ recipe ని ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఈ విధంగా మీరు ఫాలో అవ్వండి. ఈ 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ చిన్న చేపల పులుసు కోసం నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ సన్నగా తరిగిద్దాం. మిరపకాయలని వాటికి రెండుగా చెక్కలు చేసుకుని ఉంచుకుందాం. ఈ సన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయని చిన్న చేపల్లోకి ఈరోజు స్పెషల్ మామిడికాయ. చింతపండు బదులు స్పెషల్గా మామిడికాయ వేస్తున్నాను. మామిడికాయ వేస్తే చాలా బాగుంటుంది పులుసు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మామిడికాయని నీట్గా తొక్కలు తీసుకొని ముక్కల్ని ఇట్లా చేసుకోవాలి. నెక్స్ట్ కూర తయారు చేసుకుందాము, చేపల మామిడికాయ పులుసు. ముందుగా చేపల పులుసు కోసం మసాలా పొడి రెడీ చేసుకుందాం. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవి ఫ్రై చేసుకుందాం. ఇవి వేగిపోయండి. చల్లారినాక మిక్సీలో వేసుకుందాం. చేపల పులుసు కోసం 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. కొంచెం మెంతులు వేసుకుందాం. మెంతులు వేగాయి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిర్చి మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గాయి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఈ పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. టమాటా కట్ చేసుకొని టమాటా ప్యూరీ చేసుకుందాం. చిన్న ముక్క ఉల్లిపాయ వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక రబ్బ కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందామండి. ఒక్క నిమిషం వేగితే చాలు, ఎక్కువసేపు వేగించకూడదు, ముక్క ముద్ద ముద్దగా అయిపోద్ది. మామిడికాయలు లైట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఒకసారి మూత తీసుకొని చూద్దాము ఎట్లా ఉందో. ముక్క కూడా ఉడికింది, నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడైతే చేపలను వేసుకుందాము. ఈ చిన్న చేపలు కదండి, మనం ఇప్పుడే వేయాలి, ఉడుకుతాయి. ఇప్పుడు వేస్తే చిన్న చేపలని ఎక్కువ ఉడికించకూడదండి, గరిటె పెట్టి ఎక్కువసేపు తిప్పకూడదు, ముక్కలు ముక్కలు అయిపోతాయి. మూత పెట్టి ఒక నిమిషం చేపలను ఉడికించుకుందాం. చేపలు ఉడికాయండి. ఇప్పుడు ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ అయితే వేసేసుకుందాం. ఈ పౌడర్ ఇట్లా మిక్సీ పట్టుకొని వేసుకుంటే పులుసు చాలా టేస్ట్ వస్తుంది. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ కట్టేద్దాం. ఆ మసాలా పొడి ఫ్లేవరు, మామిడికాయ ఫ్లేవరు మంచి వాసన వస్తుందండి. ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత మంచిగా వాసన వస్తుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. ఒక్క నిమిషం ఉడికించుకొని దించుకుందాం అండి. చిన్న చేపల మామిడికాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దించేసుకుందాం స్టవ్ ఆపి. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో అందిస్తాము. ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.